అమ్మయ్యా, నా చాలా సంతోషంగా ఉంది. నా కూతురు దగ్గరికి నేను వెళ్ళకపోయినా నా కూతురు నా దగ్గరికి వస్తుంది. కొన్ని రోజులైనా సంతోషంగా ఉంటాను.
ఆ సరేనే, అలాగే తప్పకుండా వస్తాము.
ఏంటి ఎక్కడికి వస్తానంటున్నావు, తెగ ఫోన్లు మాట్లాడేస్తున్నావు?
మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఇవాళ పుట్టినరోజు అత్తమ్మ, సాయంత్రం ఫంక్షన్ చేస్తున్నారు, పిల్లల్ని తీసుకుని రమ్మనింది.
అవునా, నువ్వు వెళ్ళకపోతే పుట్టినరోజు చేయరంట వాళ్ళు.
అది కాదత్తమ్మ, నా చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ అది, వెళ్ళకపోతే బాగోదు కదా.
మీరు ఆఫీసులకి వెళ్ళేటప్పుడు తప్పట్లా, పిల్లల్ని చూసుకుంటాం, ఇల్లు చూసుకుంటాం, వాళ్ళకి అన్నీ చేయటం. మీ సెలవు రోజులు కూడా పుట్టినరోజులు పార్టీలని తిరిగితే పిల్లల్ని సెలవు రోజు కూడా చూసుకోవాలంటే నా కాళ్ళు చేతులు పడిపోతే ఎవరు చూసుకుంటారు నన్ను?
అసలు మీ బాధ ఏంటి అత్తమ్మ, మీరేం మాట్లాడుతున్నారో మీకు అసలు అర్థమవుతుందా?
ఏంటే నాకెదురు చెప్తున్నావు?
మరేంటత్తమ్మా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ప్రతిదీ తప్పుగా అర్థం చేసుకునే మాట్లాడుతున్నారు. ఒక రోజన్నా మంచిగా మాట్లాడారా?
నా ఇష్టమే, నా కొడుకు ఇల్లు, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. చేసుకునేదే లవ్ మ్యారేజ్, లచ్చ లచ్చలు కట్నం తెచ్చినట్టు నోరులు ఎత్తుందంటే.
అంటే కట్నం తెస్తేనే కోడలికి విలువిచ్చి గౌరవంగా చూస్తారా?
ఆ కన్న తల్లే కన్న బిడ్డల్ని లవ్ మ్యారేజ్లు చేసుకున్న ఒకలాగా, అరేంజ్ మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళు ఒకలాగా చూస్తుంటే లేదు. కానీ నేనంటే వచ్చిందా ఏంటి? అమ్మో ఆడొచ్చేసాడు.